మన పురాణాల్లో ప్రతి కథ ఒక రహస్యాన్ని దాచుకుంది. ఆ రహస్యం ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం.
కుంతి దేవి మహాభారతంలో అత్యంత కీలక పాత్రధారిణి. ఆమె జననం, జీవితం, త్యాగాలు అన్నీ ధర్మానికి, విధికి అద్భుత సాక్ష్యం. సూర్యుడు యాదవ వంశంలో కీర్తి వహించిన రాజు. అతని కుమార్తె పృథ సౌందర్యవతి, సుగుణవతి. కాని సంతానం లేని కుంతిభోజుడు తన దత్తపుత్రికగా స్వీకరించగా పృథ కుంతి అయ్యింది. కుంతి భక్తితో దుర్వాస మహర్షిని సేవించింది. సంతోషించిన మహర్షి ఆమెకు ఓ దివ్య మంత్రమిచ్చాడు. ఏ దేవతనైనా పిలిచి వారి వలె సంతానం పొందవచ్చు. యువతిగా ఉన్న కుంతి ఆ మంత్రాన్ని పరీక్షించాలని అనుకుంది. ఆమె సూర్యుడిని ఆహ్వానించింది. ఆకాశం మేఘావృతమై దివ్య ప్రకాశంతో సూర్యభగవానుడు ప్రత్యక్షమయ్యాడు. సూర్యదేవుని దివ్యకృపతో కుంతికి తక్షణమే శిశువు పుట్టాడు. సహజ కవచ కుండలాలతో దివ్య కాంతివంతుడైన వాడు కర్ణుడు. సమాజ భయంతో తన రహస్యం కాపాడుకోవాలని కుంతి బిడ్డను ఓ పెట్టెలో పెట్టి నదిలో వదిలింది. ఆ శిశువును ఓ రథసారథి దత్తత తీసుకున్నాడు. కాలం గడిచింది. కుంతి స్వయంవరం వచ్చింది. అనేక రాజకుమారుల మధ్య ఆమె పాండురాజుని వరించుకుంది. తర్వాత భీష్మ సూచనతో మద్రరాజు సోదరి మాద్రిని పాండు ద్వితీయ భార్యగా స్వీకరించాడు. ఇలా కుంతి జీవితం ధర్మం, విధి మధ్య పోరాటానికి ఆరంభమైంది. మహాభారతపు గాథలో ఆమె పాత్ర శాశ్వతమైంది.